చిత్తూరు జిల్లా పార్టీ ఆఫీస్లో టీడీపీ పార్టీ చిత్తూరు జిల్లా ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క వ్యక్తిత్వం గురించి, జ్యోతిరావు పూలే జీవితం గురించి మాట్లాడడం జరిగింది. చిత్తూరుకి ఎంపీ పదవి రావడం నాకు చాలా ఆనందంగా ఉందని, ఈ యొక్క చిత్తూరు జిల్లాని రాష్ట్రంలోనే నెంబర్ 1గా తయారు చేస్తాను, చిత్తూరు జిల్లాని నెంబర్ 1 స్థానంలో ఉంచుతానని ఇందు మూలంగా హామీ ఇవ్వడం జరిగింది. జ్యోతిరావు పూలే ఆదర్శంగా తీసుకొని నేను కూడా మంచి నాయకుడు అనిపించుకుంటానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
అందరం ఆయన జయంతిని సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. ఆయన గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఆయన ఒక పెళ్ళి దానికి ఇన్విటేషన్ ఇచ్చారు. ఆయన పెళ్ళికి వెళ్తే పెళ్లి కూతురు ఆయనతో మాట్లాడిందని చెప్పి, ఆయన ఇంటికి వెళ్ళిందని చెప్పి పెళ్లి కూతురు సంబంధం చెడిపోయింది. ఆ రోజు ఆయనతో మాట్లాడినాను. ఆ రోజే జ్యోతిరావు పూలే నిర్ణయించుకున్నారు, కుల వివక్షతకి పూర్తిగా పోరాడాలి, సమానత్వం తీసుకురావాలని ఆయన ఉద్యమం చేశారు. అట్లాగే ఇంకొక ఇన్సిడెంట్లో స్త్రీలకి, ఆయన ఉన్న సమావేశంలో స్త్రీలకి అసమానత కనపడింది. కాబట్టి ఈ స్త్రీలకి సమానత్వం తీసుకురావాలి పురుషులతో సమానంగా. ఆ రోజుల్లో స్త్రీలని తక్కువగా చూసేవాళ్ళు అని చెప్పి ఆయన స్త్రీ విద్యకి, స్త్రీ సమానత్వానికి బహుగా కష్టపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే. అలాగే విద్య అనేది మానవునికి చాలా ప్రాముఖ్యమైన విషయం. దానివల్లనే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ అణగారిన వర్గాలు వెనకబడి ఉన్నారని వాళ్ళకి విఘ్నత కల్పిస్తే అన్నీ బాగుంటాయని చెప్పి విద్య కోసం పాటుపడ్డారు. మనం ఒక ఉదాహరణ చూస్తాం. ఆయన భార్య స్కూల్కి వెళ్తుంటే అగ్రవర్ణాల వాళ్ళు పేడ వేశారు. ఈమె అక్కడ బడుగు వర్గాలకి చెప్తుంది, విద్య నేర్పిస్తుంది. వేస్తే తుడుచుకొని రెండోసారి నుంచి రెండో చీర తీసుకెళ్ళేది. పక్కన వేసిన పేడ దుమ్ము అంతా దులుపుకొని రెండో చీర కట్టుకొని విద్య స్త్రీలకి అణగారిన వర్గాలకి నేర్పించింది. సో అట్లాంటి కమిట్మెంట్ ఉన్న ఈ వ్యక్తి, అందువల్లనే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆదర్శవంతంగా నిలిచారు. సో ఆయన 18వ సెంచరీలోనే ఆ మాత్రం రెవల్యూషనరీ ఐడియాస్ ఉన్నాయంటే మనం ఇప్పటికి కూడా చాలామందికి లేవు. అంటే 200 సంవత్సరాల క్రితం ఆయన గొప్పతనాన్ని మనం చూసుకోవచ్చు. అట్లాగే ఇప్పుడున్న